మీరు 4న పుట్టారా? 4 అంటే రాహు. రాహు ప్రభావం వల్ల తెలివి, నిజాయితీ, పట్టుదల. 4 నా భాష చెప్పాలంటే కుబేర సంఖ్య, కాళ్ళ మీద కాలు వేసుకొని ఉంటారు. సో 4లో డిఫెక్ట్ ఏమంటే పేరు రాంగ్గా పడిపోతుంది. వీళ్ళకి తెలివి ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ, అన్నీ ఇచ్చి దేవుడు పేరు రాంగ్గా పెట్టి వేరే వాళ్ళ దగ్గర గుమస్తాలుగా పనిచేస్తూ, తక్కువగా పనిచేస్తూ వేరే వాళ్ళని కోటీశ్వరులు చెయ్యాలి. అదే 4లో పుట్టిన వాళ్ళ పేరు బాగుంటే, సంఖ్యాబలం బాగుంటే ఖచ్చితంగా వీళ్ళు కోటీశ్వరులు అవుతారు. సో ఈ 4న పుట్టిన వాళ్ళకి ఈ 2026 ఎలా ఉండబోతుంది? సో 2026 అంటే 10, 10 అంటే 1 + 0 1. ఈ 1 4 మంచి ఫ్రెండ్స్. సో ఈ 4న పుట్టిన వాళ్ళకి 2026 అద్భుతంగా ఉండబోతూ ఉంది. డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, భార్యాభర్తల సంబంధాలు చక్కగా ఉంటాయి. బట్ ఈ 4న పుట్టిన వాళ్ళ పేరు మళ్ళీ 4 అక్షరాలు, లైక్ హరి, గిరి, సిరి, నాని, ఇలాంటి పేరున్న వాళ్ళకి, 6 అక్షరాల్లో పేరున్న వాళ్ళకి, 8 అక్షరాల్లో పేరున్న వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. పుట్టింది 4లో, పేరులో 8, రాహు శని కలయిక అయిపోతుంది. 4, 6, 8 లెటర్స్ ఉండకూడదు. టోటల్ కూడినప్పుడు పేరులో 4 నంబర్, 6 నంబర్, 8 నంబర్ లేకుండా ఉంటే ఈ 4న పుట్టిన వాళ్ళకి 2026 అద్భుతం. సో మీ పేరు చెక్ చేసుకొని రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. సో మీ full name, calling name, date of birth, నా వాట్సాప్ నంబర్ రాసుకోండి. స్క్రీన్లో ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ SMS మీకు పర్మిషన్ ఉంది, వాట్సాప్ కాల్స్ పర్మిషన్ లేదు. సో నేను మీ పేరు స్టడీ చేశాక రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment as an emergency.